ఎందుకని తనుజ?
లేడీ విన్నర్ ఛాన్స్ ఉంది కదా ఈసారి, ఆమె అయితే ఆమెను చేస్తారు పక్కా. ఎందుకంటే ఆమెను చూసి ఇంకా గర్ల్స్ కి ఇన్స్పిరేషన్ కావాలి కదా, అందుకనే ఆమెనే చేస్తారు.
ఎవరెవరికి బాగుంది ఈ ఐదుగురు?
తనుజ, పవన్ అందరిది బాగుంది. ఒక సంజనదే నాకు నచ్చలేదు. ఆమె పిచ్చి పిచ్చిగా అరవడం, ప్రతి దానికి ఓవర్ రియాక్ట్ కావడం.
అక్క, ఇప్పుడు టాప్ 5 లో కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళలో ఎవరు విన్నర్ అవ్వాలనుకుంటున్నారు, ఎవరు రన్నర్ అవ్వాలనుకుంటున్నారు?
తనుజ విన్నర్, కళ్యాణ్ రన్నర్.
ఎందుకు తనుజ?
ఆమె లేడీ విన్నర్ ఛాన్స్ ఉంది కదా ఈసారి, ఆమె విన్నర్ అయితే గర్ల్స్ కి ఇన్స్పిరేషన్ ఉంటది. ఆమె ఎలాగ ఉండాలి, మనం కూడా ఏదో ఒకటి సాధించాలి అనే పట్టుదల మనకు వస్తది కాబట్టి ఈసారి ఆమెనే చేస్తారు.
But why not Sanjana? Sanjana also emotional గా కానీ, గేమ్ పరంగా కానీ, ఈగో పరంగా, యాటిట్యూడ్ పరంగా అన్నిట్లలో ముందుగా.
ఉంది కానీ ఆమెకు అన్ని ఉంది కానీ ఆమెకు ఎక్కువ ఓపిక లేదు కదా.
ఓపిక లేదంటారా?
లేదు, అరవడమే ఆమెది అంతే, ఎక్కువ ఆలోచించదు.
ఓకే, ఓపిక లేకుండానే టీఆర్పీ లేపేసిందా స్టార్టింగ్ లో బిగ్ బాస్ ని?
లేదు కానీ ఇంకా ఆమె ఈమె కంటే ఆమె కొంచెం బెటర్, సంజన కంటే తనుజ
ఓకే ఓకే. ఒకవేళ కనుక శ్రీజ ఉండుంటే టాప్ 5 లో ఏ ప్లేస్ లో ఉండేది?
సెకండ్ ప్లేస్ లో ఉండేది.
సెకండ్ ప్లేస్ ఉండేది.
కామనర్ ఆమెని అని తీసేసారు.
ఓకే, సో మరి ఇప్పుడు ఒకవేళ కనుక అంటే చాలా మంది ఏమంటున్నారంటే కళ్యాణ్ కనుక విన్ అయితే ట్రోఫీ తీసుకుపోయి డైరెక్ట్ గా తనుజ చేతిలో పెట్టేటట్టున్నాడు. ఒకవేళ తనుజాకు వస్తే తనుజ కప్పు తీసుకుపోయి కళ్యాణ్ చేతిలో పెట్టదా అని చెప్పాను.
పెట్టదు, పెట్టదు.
పెట్టదు.
కళ్యాణ్ పెడతాడు పిచ్చోడు, కానీ ఆమె పెట్టదు.
Because she is a game changer, that's what. Okay, done, thank you.
అందుకని thank.